ఇప్పుడు ఆయిల్ వేయాలి. కాగింది. ఇప్పుడు పోపు దినుసులు వేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఒకసారి కలపాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేయాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి బాగా కలపాలి. వెల్లుల్లి తక్కువ అయితే చిన్న చిన్న ముక్కలు కోసి వేయాలి. వేసి ఒకసారి బాగా కలవాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు తోటకూర వేయాలి. తోటకూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఐదు నిమిషాలు అయ్యింది. మూత తీసి చూద్దాము. ఒకసారి బాగా బాగా కలుపుదాము. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ తోటకూర ఫ్రై అయిపోయిందండి. నేను టైం చెప్పానని టైం ఫాలో అవ్వద్దు, ఎందుకంటే ఒక్కొక్క ఆకు ముదరగా ఉంటుంది, ఒక ఆకు లేతగా ఉంటుంది. మీరు కుక్ అయినంత వరకు ఉంచండి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.